వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నల్లగొండ నియోజకవర్గ ఇన్ఛార్జి కొత్త వెంకన్న యాదవ్ ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. నేటి రెండవ రోజు దీక్షని ఎంఆర్పీఎస్ జిల్లా మహిళా అధ్యక్షురాలు కూరపాటి కమలమ్మ వికలాంగులకి పూలమాలలు వేసి ప్రారంభించారు. కాగా నేటి దీక్షా శిబిరంలో వికలాంగుల నాయకులు, టీఆర్ఎస్ నాయకులు కందుల లక్ష్మయ్య పాల్గొని మద్దతు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్త వెంకన్న యాదవ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో వికలాంగుల పెన్షన్ను నాలుగు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు, చేయూత పెన్షన్ని రెండు వేల పదహారు రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారని, దానిని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించాలని, వికలాంగ సంక్షేమ శాఖని స్వతంత్ర ప్రతిపత్తి శాఖగా ఏర్పాటు చేయాలని, వికలాంగుల రెండు వేల పదహారు చట్టం అమలు చేయాలని, బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేయాలని, అంత్యోదయ రేషన్ కార్డులను ఇవ్వాలని, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని, అలాగే ఇందిరమ్మ ఇళ్లలో ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రిలే నిరాహార దీక్షలో విహెచ్పిఎస్ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు రెడ్డిమస్ ఇందిరా, విహెచ్పిఎస్ జిల్లా మహిళా అధ్యక్షురాలు కె చైతన్యారెడ్డి, రాష్ట్ర సీనియర్ నాయకులు అహ్మద్ ఖాన్, జిల్లా కో కన్వీనర్ తగుళ్ల వెంకన్న, తాళ్లపల్లి సురేష్, పోలపల్లి సోమయ్య, విహెచ్పిఎస్ జిల్లా నాయకులు చిక్కుళ్ల వెంకన్న, పాపులు, ఏరుకొండ శంకర్, బొడ్డు సైదులు, గఫార్, రవి, నరేష్, చారి, రామేశ్వరి, ఉపేందర్, ఐతగోని సత్తయ్య, సిద్ధవల్లి, దేవేందర్ రెడ్డి, లింగయ్య, మిర్యాలగూడ నియోజకవర్గం నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెం వికలాంగులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి జరిగే ఆధ్వర్యంలో జరిగే దీక్షలకు మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్న వికలాంగులు మరియు నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెం గ్రామం నుంచి వచ్చిన వికలాంగులు ఈ దీక్షలో కూర్చోవడం జరిగింది. వారికి మా వికలాంగుల హక్కుల పోరాట సమితి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మాకు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వికలాంగుల పెన్షను నాలుగు వేల నుండి ఆరు వేల రూపాయలు పెంచుతామని, అదేవిధంగా వికలా చేయూత పెన్షను నాలుగు వేల రూ రెండు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచుతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు మరియు వికలాంగులకు వికలాంగుల రెండు వేల హక్కుల చట్టం పదహారు చట్టం అమలు చేస్తామని, స్థానిక సంస్థ ఎన్నికల్లో వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని, వికలాంగుల శాఖ స్వతంత్ర శాఖ ఏర్పాటు చేస్తామని, వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు ప్రతి సంవత్సరం భర్తీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ రాష్ట్రంలో రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన అనంతరం తర్వాత ఎన్నికలు జరిగినాయి. ఎన్నిక ఎన్నికలు జరిగి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి పదకొండు నెలలు అవుతున్నా కానీ వికలాంగులకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చని పాపాన పోయిండు. వికలాంగుల పట్ల, చేయూత పెన్షన్దారుల పట్ల మొండి వైఖరి వారి నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. కావున మేము ఇక్కడి మాకు ఇచ్చిన హామీలు మాకు ఇచ్చిన హామీలు ఎన్నికల హామీలన్నీ అమలు చేసే బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకోవాలని ప్రధానమైన డిమాండ్తో మేము ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు దీక్షలు చేస్తున్నాం. మీ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వికలాంగుల పెన్షన్ వికలాంగుల పెన్షన్ నాలుగు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు పెంచాలి. అదేవిధంగా మాకు చేయూత పెన్షన్ రెండు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచాలి. వికలాంగులకు ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా వికలాంగులకు అంత్యోదయ కార్డు ముప్పై ఐదు కేజీల బియ్యం ప్రతి ఒక్క వికలాంగులకు ఇవ్వాలి. అదేవిధంగా వికలాంగులకు స్థానిక సంస్థ ఎన్నికల్లో జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలి. మరియు ప్రతి సంవత్సరం వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి. వికలాంగుల శాఖ స్వతంత్ర శాఖగా ఏర్పాటు చేసి వారికి అక్కడ వికలాంగులకు ఏ ఇబ్బంది లేకుండా వారి సౌకర్యవంతం చేయాలని కోరుతామున్నాము. లేని పక్షంలో లేని పక్షంలో ఇది ఈ నెల ఈ నెల హైదరాబాద్ లో ఇందిరా పార్క్ దగ్గర గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర భారీ బహిరంగ సభ ఉన్నది. కాబట్టి మన జిల్లా నుండి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా.
ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇయ్యాలి తక్షణమే ప్రభుత్వం. అదేవిధంగా వృద్ధులు వితంతులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వెయ్యాలి వెంటనే. అదేవిధంగా స్థానిక సంస్థల్లో వికలాంగుల తమాషా ప్రకారం రిజర్వేషన్లు ఐదు శాతం రాజకీయ రిజర్వేషన్ స్థానిక సంస్థలు కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వికలాంగుల స్వతంత్ర శాఖ ప్రత్యేక శాఖ ఏర్పాటు చేయాలి. వికలాంగులకు ఇచ్చే బడ్జెట్ లో ఐదు శాతం బడ్జెట్ ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేసుకుంటున్నాం గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మంది వికలాంగులు సోదరులు ఉండ్రు, సోదరి సోదరిమణులు ఈ రాష్ట్రంలో తెలంగాణలో. మరి అందరికి కూడా త్రీ వీలర్ మోటార్ వెహికల్స్ కూడా పర్సంటేజీ ప్రకారం కాకుండా అర్హులైన వికలాంగులు అందరికీ కూడా ఇవ్వాలని కూడా, అదేవిధంగా వివాహ ప్రోత్సాహక బహుమతి వికలాంగులు సకలాంగులు చేసుకుంటే ఇచ్చేటటువంటి ఇప్పుడు లక్ష రూపాయలు ఐదు లక్షలకు పెంచాలి. అదేవిధంగా గృ డబల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా వికలాంగులకు ఐదు శాతం ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. ఈ వికలాంగుల సమస్యలు పరిష్కరించకపోయినట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వాళ్ళ ఇంటి ముట్టడి కూడా చేస్తానికి వికలాంగులందరూ సిద్ధంగా ఉండరని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాం. ఈ నెల ఇరవై ఆరున జరగబోయే మందకృష్ణ గారి పిలుపు మేరకు వికలాంగుల మహాగర్జన పేరుతో భారీ బహిరంగ సభ ఉంటుంది ఇందిరా పార్కులో హైదరాబాద్ లో. వికలాంగులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని మా వికలాంగుల సత్తా ఏందో చూపిస్తామని, వికలాంగుల సత్తా ఏందో చూపిస్తామని ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేసుకుని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మా హక్కులు వికలాంగుల సోదరుల ఆదక బాధక సాధకలు వినపడతలేవు, కనపడతలేవు అంటుంది గవర్నమెంట్ కు. ఎందుకంటే మాకు కళ్ళు లేనటువంటి, పూర్తిగా కళ్ళు లేనటువంటి వికలాంగులుండ్రు, పూర్తిగా చెవులు వినపడలేనటువంటి వికలాంగులుండ్రు, మంచం మీదనే పండుకున్నటువంటి వికలాంగులుండ్రు, మరి అదేవిధంగా నడవలేనటువంటి వికలాంగులుండ్రు. వాళ్ళ ఎమ్మటి తిరిగి జయజయలు కొట్టి వాళ్ళు వాళ్ళు కొట్టమన్న వాళ్ళని కొట్టమని అనేటోళ్ళు లేరని మా సమస్యలు వెనకబడేస్తుండ్రని ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేసుకుంటూ తక్షణమే వికలాంగుల డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తక్షణమే పరిష్కరించాలి ప్రభుత్వం. లేని ఎడల దేనికైతే వికలాంగులు సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై వికలాంగ్, జై జై వికలాంగ్.
ముఖ్యమంత్రి గారు మంత్రి గారు రాజ్ రాజకీయంలోకి రా అంటే ఎన్నికల ముందల హామీ ఇచ్చారు. ఆరు గ్యారంటీల్లో వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులు వితంతువులకి నాలుగు వేలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ అది డిసెంబర్లోనే చేస్తాము అని హామీ ఇవ్వడం జరిగింది. కానీ డిసెంబర్ వెళ్ళిపోయి కూడా పదకొండు నెలలు అవుతుందండి. అయినా కానీ ఇవ్వ ఇప్పుడు పదకొండు నెలలు అయినా కానీ ఇవ్వలేదు, అమలు చేయలేకపోయారు. కాబట్టి ఇలాంటి నిరాహార దీక్షలు మేము చేయాల్సి వస్తుంది అని మేము అనుకోలేదు. హామీ ఇచ్చారు కాబట్టి నెరవేరుస్తారు, ఈ ముఖ్యమంత్రి బాగా చేస్తారని మేము అనుకున్నాము. కానీ మాకు విరుద్ధంగా వ్యతిరేకంగా జరుగుతున్నాయి ఇటువంటి పరిణామాలు. దీని వలన మేము రోడ్డు పాలు కావాల్సి వస్తుందండి. నిరాహార దీక్షలు ప్రతి జిల్లాలో, ఈ ముప్పై మూడు జిల్లాలలో కలెక్టరేట్ ఆఫీసుల వద్ద నిరాహార దీక్షలు చేపట్టాము. ఈ విధంగా నవంబర్ ఇరవై ఆరవ తేదీ లోపులో మాకు ఈ పెన్షన్లు పెంచకపోయిన ఎడల నవంబర్ ఇరవై ఆరవ తారీఖు మహా ధర్నా అండి. ఇరవై హైదరాబాద్లో ఇందిరా పార్కు దగ్గర మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తామండి. లక్షలాది జనాలతో నిర్వహించి మా సత్తా ఏందో చూపిస్తామండి. ఇరవై ఆరో తారీఖు లోపల పెంచాలి. అదేవిధంగా రిట్రో విద్య ఎట్టి విద్యార్హత లేకుండా మోటార్ అర్హతను బట్టి, వికలాంగుల అర్హతను బట్టి మోటార్ వెహికల్స్ ప్రతి ఒక్కరికి ఇవ్వాలండి.
అర్హత కలిగిన వ్యక్తులకి ఇట్లా నడవలేకపోతున్నారు. ఊరు ఊరా తిరిగి మేము చూస్తున్నామండి. ఒక్కొక్కరిని చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. కాబట్టి మీరు కూడా తిరిగి చూడండి, తెలుస్తుంది. తిరగకుండా ఇంట్లో ఉంటే ఏం తెలియదండి. వికలాంగులను పట్టించుకోవాలి. అలాగే వృద్ధులు, వితంతువులను కూడా పట్టించుకోవాలి. వృద్ధులు చాలా మంది ఆకలితో అలమటిస్తున్నారండి. నా రెండు వేలకి ఏమీ కావట్లేదండి. ఇంటి కిరాయిలుగా, ఇంటి అద్దెలు కానీ, కరెంటు బిల్లు లేనిది ఏవి కానీ వస్తలేవు. అదేవిధంగా ఫ్రీ బస్ పాస్ ఇవ్వాలి, వికలాంగులకి ఫ్రీ బస్ పాస్ ఇవ్వాలి. మీరు హామీ ఇచ్చినట్టే పన్నెండు పదకొండు నెలలు అవుతుందండి. పదకొండు నెలల వరకు కూడా పెంచిన పెంచిన పెన్షను ప్రతి ఒక్కరికి ఖాతాలో జమ చేయాలని, పదకొండు నెలల పెన్షన్ కూడా ప్రతి ఒక్కరికి జమ చేయాలని మేము ఈ మా యొక్క డిమాండ్.